Hi friends, welcome to my channel. Friends, నేను ఈరోజు చేసే స్పెషల్ రెసిపీ, ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేనప్పుడు ఇలాంటి కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. జస్ట్ 3 ఆనియన్స్తో ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కర్రీ రైస్ చపాతీలోనికి చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, నేను ఇక్కడ 3 ఆనియన్స్ తీసుకున్నాను. మీడియం సైజులో ఆనియన్స్ కట్ చేసుకోవాలి, మరీ పెద్ద చిన్న చిన్న సైజ్ అవసరం లేదు. 5-6 వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. ఒక అల్లం ముక్క తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 లవంగాలు, చెక్క, 1 ఇలాచీ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల నువ్వులు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయండి, పక్కన పెట్టేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని యాడ్ చేసుకోవాలి. అల్లం ముక్కలు యాడ్ చేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తని పేస్ట్ లాగా. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా పట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 4 to 5 table స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి ఒక 5 మినిట్స్. ఆనియన్స్ త్వరగా ఫ్రై కావడానికి half table spoon salt add చేసుకోవాలి friends. Table spoon turmeric powder add చేసుకోవాలి. 1 table spoon red chilli powder add చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ అనేది మనము పట్టుకునేటప్పుడు వాటర్ యాడ్ చేసుకున్నప్పుడు వాటర్ మొత్తం పోయే వరకు కొంచెం గట్టిగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి ఈ పేస్ట్. నేను ఇక్కడ 2 టమాటోస్ మిక్సీ పట్టుకున్నారు, యాడ్ చేసుకోవాలి టమాటోస్. నేను ఇక్కడ half table spoon salt add చేస్తున్నాను.
టమాటా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ ఇలానే కలుపుకోవాలి, లేకుంటే త్వరగా అడుగంటుకుంటుంది, మాడిపోయే అవకాశం ఉంటుంది. 2 టేబుల్ స్పూన్ల పెరుగును ఇలా క్రీములాగా చేసుకుని యాడ్ చేసుకోవాలి. టేబుల్ స్పూన్ల పెరుగు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని 5 to 6 minutes cook చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ కర్రీ వేడి వేడి రైస్లోకైనా చపాతీ పూరీలోనికైనా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, కర్రీ రెడీ అయిపోయిందండి. ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్.